నీ ఫ్రెండ్స్ అప్పుడు మాడను నేను ఒక్కసారి నేను వద్దురా ఉదరే వద్దు ఇప్పుడు కూర్చొని నాకు బితునతో సంబంధం ఏ రోజు లేదు నాకు కదా ఏ రోజు లేకపోతే ఇప్పుడు కూడా లేదు కదా ఉదర్ మరి ఆ బతుకన బతుకునే వచ్చు కదా నిన్ను ఎక్కడ ఇప్పుడు కూడా లేదు కదా మరి నిన్ను ఎక్కడ प्रॉब्लम చేసానే నికు ఏమీ లేదు మార్చి నల ఎదురు మొబైల్ ఉన్నాను

మాట్లాడి ఆల్రెడీ నీ గురించి చెప్పాల్సింది అంత చెప్పేసింది అర్థమైందా ఓకే ఆ తర్వాత కూడా నువ్వెవరు తెచ్చేయడానికి మరిద్దరికి సంబంధం అన్నప్పుడు నా జీవితం తెచ్చేటప్పుడు నువ్వెవరు నేను ఎవరు తెచ్చుకుంటారా నీకులాగా ఇంటికి తీసుకొచ్చే అయ్యో నువ్వు తెచ్చుకుంటావు సాయి సాయి ఒప్పుకుంటా ఒప్పుకుంటా అండ్ ఆ విషయాల్లో కూడా తప్పట్లు ఎప్పుడు కూడా కానీ ఈ విషయంలో ఎంత కాల్ చేసే చూడు